నమస్కారం. ఈరోజు మనం Vaani Kola గారి అనుభవాలు, వాళ్ళ ఆలోచనల్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఈమె ఒక ఇంజనీర్, అంటే తర్వాత ఒక విజయవంతమైన వ్యవస్థాపకురాలు కూడా. ఇప్పుడు కలారీ క్యాపిటల్ వెనుక ఉన్న శక్తి అన్నమాట.
అవును, అంటే కలారీ క్యాపిటల్ అంటే కొత్త కంపెనీల్లో పెట్టుబడి పెట్టి వాటికి హెల్ప్ చేసే సంస్థ కదా?
కరెక్ట్. భారతదేశంలో చాలా సక్సెస్ఫుల్ startups కు వాళ్ళు మార్గదర్శనం చేశారు.
అవును, ఆమె జర్నీ చూస్తే ఉస్మానియా నుంచి సిలికాన్ వ్యాలీకి వెళ్లడం, అక్కడ కంపెనీలు పెట్టడం, మళ్లీ ఇండియాకొచ్చి ఇక్కడ స్టార్టప్ ఎకోసిస్టంలో ఇంత కీలక పాత్ర పోషించడం నిజంగా చాలా ఆసక్తికరం.
నిజమే. మన దగ్గర ఆమె మాట్లాడిన కొన్ని విషయాలున్నాయి. దాని ఆధారంగా ఈరోజు కొన్ని ముఖ్యాంశాలు చర్చిద్దాం.
ఆ, మంచిది.
ఈ సంభాషణలో ఏంటంటే, ఇండియాలో ఈ కామర్స్ మొదలైన కొత్తల్లో జరిగిన కొన్ని సంఘటనలు, తర్వాత పెట్టుబడి పెట్టడంలో ఆమె ఫిలాసఫీ ఏంటి?
సరే, అయితే వీటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దాం.
మొదటగా mynthraతో ఆమెకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. అది చాలా ఇంట్రెస్టింగ్.
అవును, అది కస్టమర్ సర్వీస్ గురించి కదా? అంటే అంతకు మించి ఏదో ఉంది అనిపిస్తోంది ఆ కథలో.
అవును, అదే తన కూతురు బర్త్డేకి ఏదో అర్జెంటుగా ఆర్డర్ చేశారట. డెలివరీ లేట్ అవుతుందని తెలిసింది. అప్పుడు ఏకంగా mynthra vice president, అంటే ఒక పెద్ద ఆఫీసర్, రాత్రి 11 గంటలకు స్వయంగా ఇంటికొచ్చి ఇచ్చారు.
పెద్ద ఆఫీసర్
అది ఆమెను చాలా ఆశ్చర్యపరిచింది. ఇది మామూలు విషయం కాదు కదా.
అస్సలు కాదు. ముఖ్యంగా ఎప్పుడు 2007-8 ఆ టైంలో. అప్పుడు ఇండియాలో ఆన్లైన్ షాపింగ్ అంటే చాలా మందికి నమ్మకం లేదు.
అవును,
పెద్ద పెద్ద బిజినెస్మెన్ కూడా ఇదిక్కడ వర్కౌట్ అవ్వదు బాబు అని చెప్పేశారు. కానీ Vaani Kola గారు, mynthra team వాళ్ళు కస్టమర్ని నమ్మారు.
గుడ్డుగా నమ్మారా?
ఒక రకంగా అంతే. 10% మంది మిస్యూజ్ చేస్తారేమో కానీ 95% మంది నిజాయితీగానే ఉంటారు అని వాళ్ల నమ్మకం. ఇది అప్పటి మార్కెట్ సెంటిమెంట్కి పూర్తిగా వ్యతిరేకం కదా.
అంటే అందరూ అనుమానంగా చూస్తుంటే వీళ్లు మాత్రం ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారా కస్టమర్ మీద? ఇంకో పాయింట్ చెప్పారు కదా, ఇండియా ఫ్రాగ్మెంటెడ్ మార్కెట్ అవ్వడం ఒక కారణమని. దాని అర్థమేంటి?
ఫ్రాగ్మెంటెడ్ మార్కెట్ అంటే సింపుల్గా చిన్న చిన్న షాపులు, బిజినెస్లు దేశమంతా అక్కడక్కడా ఉంటాయి. ఒకే చోట అన్నీ దొరకవు. అది కష్టం. అలాంటి సిచ్యువేషన్లో అందర్నీ ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీదకి తేవడం, కస్టమర్స్కి కావలసింది ఈజీగా దొరికేలా చేయడం, ఇది పెద్ద అవకాశం అని Vaani Kola గ్రహించారు.
ఓ, అలాగా.
అవును, mynthra ఆ అవకాశాన్ని పట్టుకుంది. కస్టమర్నే ఫస్ట్ పెట్టి సక్సెస్ అయింది.
కస్టమర్ని నమ్మడం, మార్కెట్నే అర్థం చేసుకోవడం. సరే, మరి బిజినెస్ నిలబడాలంటే డబ్బులు కూడా కావాలి కదా. పెట్టుబడి గురించి ఆమె ఆలోచనలు ఎలా ఉన్నాయి?
చాలా క్లియర్గా ఉన్నాయి. ఒక కంపెనీకి ఎంత డబ్బు అవసరమో అంతకంటే తక్కువ పెట్టుబడి పెట్టడం, అంటే అండర్ క్యాపిటలైజింగ్ అంటారు కదా, అది ఆ కంపెనీని చంపేయడమే అంటారు.
ఒక అథ్లెట్కు సరిగ్గా తిండి పెట్టకపోతే ఎలా పర్ఫామ్ చెయ్యలేడో, కంపెనీ కూడా అంతే అని చాలా స్ట్రాంగ్గా చెప్పారు.
అయితే ఇన్వెస్టర్ పని కేవలం డబ్బులివ్వడమే కాదా? mynthra విషయంలో వాళ్ళడిగిన దానికన్నా ఎక్కువిచ్చారట కదా? అది మరి రిస్క్ అనిపించలేదా?
అక్కడే ఉంది అసలు పాయింట్. పెట్టుబడిదారుడి బాధ్యత డబ్బులివ్వడమే కాదు, ఆ బిజినెస్ని లోతుగా అర్థం చేసుకోవాలి. ఫౌండర్స్కి గైడెన్స్ ఇవ్వాలి, కోచింగ్ లాగా. mynthra విషయంలో వాళ్ల ప్లాన్ చూసి వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ క్యాపిటల్ కావాలని Vaani Kolaకి అనిపించింది. అందుకే వాళ్లే ఆశ్చర్యపోయేలా ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు. అది బ్లైండ్ ఫెయిత్ కాదు, బిజినెస్ మీద ఉన్న అవగాహన.
కరెక్ట్. బిజినెస్ కట్టడంలో ఇలాంటి ఛాలెంజెస్ ఉంటాయి. మరి లైఫ్లో కూడా ఉంటాయి కదా. ఆమె అసౌకర్యాన్ని స్వీకరించడం అంటే ఎంబ్రేసింగ్ డిస్కంఫర్ట్ గురించి కూడా మాట్లాడారు. ఏంటది?
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనుకుంటా. ఎవల్యూషన్ థియరీ ప్రకారం కూడా అంత కంఫర్టబుల్గా ఉంటే ఎవరూ మారరు, ఎదగరు.
నిజమే.
కష్టాలు, ఇబ్బందులు, కొంచెం అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్స్ ఇవే మనల్ని స్ట్రాంగ్ చేస్తాయి, కొత్తవి నేర్పిస్తాయి. నది ఫాస్ట్గా వెళ్లాలంటే ఇరుకుదారుల్లోంచే వెళ్ళాలి. పిల్లలు నడక నేర్చుకునేటప్పుడు ఎన్నిసార్లు పడతారో, ఇవన్నీ ఎగ్జాంపుల్స్గా చెప్పారు.
అంటే కంఫర్ట్ జోన్ మనల్ని వీక్ చేస్తోందా? మరి ఇంజనీరింగ్, వెంచర్ క్యాపిటల్ అంటే వీసీ ఇలాంటి ఫీల్డ్స్లో ఒక మహిళగా, ఒక రకంగా మైనారిటీ కదా, ఆ అసౌకర్యాన్ని ఎలా డీల్ చేయాలి?
దాని గురించి వరి అవ్వకుండా మన పని మీద, మన కేపబిలిటీ మీద ఫోకస్ పెట్టాలి అని ఆమె అంటారు. చుట్టూ ఏముంది, ఎవరేమనుకుంటున్నారు అని ఎక్కువ ఆలోచించకుండా, "Be the change you want to see" అన్నట్టు మన పని మనం చేసుకోపోవాలి. మన మీద మనకు నమ్మకం, చేసే పని మీద క్లారిటీ ఉంటే ఈ మైనారిటీ ఫీలింగ్ అంతా ఎఫెక్ట్ చేయదేమో. ఆ డిస్కంఫర్టే మనల్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది.
ఆ స్ట్రెంగ్త్, ఆ సెల్ఫ్ బిలీఫ్ ఉంటే బహుశా లైఫ్ అంటే కేవలం డబ్బు సంపాదించడమే కాదు అని అర్థమవుతుందేమో కదా?
ఆమె గుర్తింపు సంక్షోభం, ఐడెంటిటీ క్రైసిస్ గురించన్నప్పుడు నాకిదే అనిపించింది.
నిజమే.
వేల కోట్లకు కంపెనీ అమ్మేశాక కొంతమంది ఫౌండర్స్ ఒక రకమైన ఎంప్టీనెస్, ఐడెంటిటీ క్రైసిస్ ఫేస్ చేస్తున్నారని వింటున్నాం కదా.
అవును.
బహుశా లైఫ్లో డబ్బు సంపాదించడమే గోల్గా పెట్టుకుంటే అది రీచ్ అయ్యాక ఇంకేం చెయ్యాలి అనిపిస్తుందేమో.
రతన్ టాటా గారు, షారుఖ్ ఖాన్ వీళ్ళంతా ఇంకా ఎందుకు పనిచేస్తున్నారు అని ఆమె అడగడం ఆలోచించాల్సిన విషయం. వాళ్ళకి డబ్బు అవసరమా? కాదు కదా?
కానే కాదు. ఏదైనా క్రియేట్ చేయడంలో, ప్రపంచానికి ఏదైనా వాల్యూ యాడ్ చేయడంలో ఉండే ఆ సాటిస్ఫాక్షన్, అది డబ్బు కంటే గొప్పది. మనిషిగా మన పని ఏదో ఒకటి నిర్మించడం, క్రియేట్ చేయడం.
ఆ ఐడెంటిటీ క్రైసిస్ అనేది బహుశా ఒక పర్పస్ లేకపోవడం వల్ల వస్తుందేమో. కంటిన్యూస్గా ఏదో సాధించాలి, కష్టపడాలి అనే డ్రైవ్ ఉంటే ఇలాంటి వాటికి ఛాన్స్ తక్కువేమో.
కాబట్టి Vaani Kola గారి అనుభవాల నుంచి మనం నేర్చుకోవాల్సింది: 1, కస్టమర్పై నమ్మకం. 2, బిజినెస్కి సరైన ఆలోచించి చేసే పెట్టుబడి. 3, ఎదగాలంటే అసౌకర్యాన్ని యాక్సెప్ట్ చేసే ధైర్యం. 4, డబ్బుకి మించి ఒక క్రియేటివ్ పర్పస్ ఉండడం.
అవును. ముగింపుగా ఒక ప్రశ్న ఆలోచిద్దాం. మన అసలైన సంపద బ్యాంక్ బ్యాలెన్స్లోనో ఆస్తుల్లోనో ఉందా, లేక మన నమ్మకాల ప్రకారం బ్రతికే ధైర్యంలో, కష్టాలని అసౌకర్యాన్ని దాటినప్పుడు మనలో పెరిగే ఆ ఇంటర్నల్ స్ట్రెంగ్త్లో ఉందా?
మంచి ప్రశ్న. బహుశా అదే మన నిజమైన ఐడెంటిటీ ఏమో.